హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని ప్రాథమిక విధులకు సంబంధించిన ప్రశ్నలు, వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. అయితే మిత్రులారా, వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. ప్రాథమిక విధులకు సంబంధించిన ప్రశ్నలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏవి రాజ్యాంగ ప్రకరణ ఫిఫ్టీ వన్ ఏ అంటే ప్రాథమిక విధులకు సంబంధించి అనుసారం ఒక భారతీయుడి యొక్క ప్రాథమిక విధులు అంటే కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్లో ప్రాథమిక విధులు ఏంటి అని అడగటం జరిగింది ఫ్రెండ్స్. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే సామ్యవాదం, లౌకికవాదం మరియు ప్రజాస్వామ్యంపై నమ్మకం కలిగి ఉండటం. సో ఈ సామ్యవాదం, లౌకికవాదం, ప్రజాస్వామ్యం అనేవి మనకి ప్రవేశికలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ప్రవేశికలో ఇవ్వటం జరిగింది కానీ మనకి ప్రాథమిక విధిగా మనకి చెప్పలేదు. సో కాబట్టి ఫస్ట్ వన్ రాంగ్ అవుతుంది. సెకండ్ వన్, రాజ్యాంగానికి కట్టుబడి మరియు జాతీయ పతాకం, జాతీయ గీతాన్ని గౌరవించాలి. ఇది మనకి ఫిఫ్టీ వన్ క్లాజ్ ఏలో మనకి ప్రాథమిక విధిగా ఇవ్వటం జరిగింది కాబట్టి సెకండ్ వన్ రైట్ అవుతుంది. థర్డ్ వన్, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను మరియు సమైక్యతను కాపాడాలి. ఇది ఫిఫ్టీ వన్ సిలో మనకి ప్రాథమిక విధిగా ఉంది. సో థర్డ్ వన్ కరెక్ట్ అవుతుంది. ఉన్నత వారసత్వ సంపద అయిన దేశ సమిష్టి సంస్కృతిని పరిరక్షించుట. సో సంస్కృతిని పరిరక్షించడం అనేది మనకి ఫిఫ్టీ వన్ క్లాజ్ ఎఫ్లో మనకి ప్రాథమిక విధిగా ఉంది. సో ఫోర్త్ వన్ కూడా రైట్ అవుతుంది. ఫిఫ్త్ వన్, సమాజంలోని పేదలకు మరియు బలహీన వర్గాల వారికి సహాయాన్ని అందించాలి. ఇది ఆదేశ సూత్రాల్లో ఇవ్వడం జరిగింది కానీ ప్రాథమిక విధి అనేది కాదు. సో కాబట్టి మనకి రెండు, మూడు, నాలుగు అనేది కరెక్ట్ కాబట్టి బి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, ఈ క్రింది ఏ విధులు భారత రాజ్యాంగం ద్వారా ప్రాథమిక విధులుగా పేర్కొనబడినాయి? సో కింద స్టేట్మెంట్లో ప్రాథమిక విధులను గుర్తించమంటున్నారు. ఫస్ట్ వన్, దేశమును పరిరక్షించాలి అంటే దేశ రక్షణకు పాటుపడాలని అర్థం. సో ఇది మనకి ఫిఫ్టీ వన్ క్లాస్ డిలో ప్రాథమిక విధిగా ఉంది కాబట్టి వన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఆదాయ పన్ను కట్టాలి. ఈ ఆదాయ పన్ను కట్టడం అనేది ప్రాథమిక విధిగా మనకి రాజ్యాంగంలో పొందుపరచలేదు. అలాగే ఉన్నత వారసత్వ మరియు సంపద అయిన భారత సమిశ్ర సంస్కృతిని కాపాడాలి. సో ఇదివరకే చెప్పుకున్న మనకి ఫిఫ్టీ వన్ క్లాజ్ ఎఫ్ ద్వారా ఇది ప్రాథమిక విధిగా ఉంది ఫ్రెండ్స్. ప్రజా ఆస్తులను కాపాడాలి. ఇది కూడా ఫిఫ్టీ వన్ క్లాజ్ ఐలో మనకి ప్రాథమిక విధిగా చూపించబడింది కాబట్టి వన్, త్రీ, ఫోర్ అనేవి ఆన్సర్ అవుతుంది కాబట్టి డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది ప్రతి భారతీయుడి ప్రాథమిక విధి? సో కింది స్టేట్మెంట్లో ప్రాథమిక విధిని గుర్తించండి అంటున్నారు. ఫస్ట్ వన్, వారి విధుల పట్ల వారు నమ్మకంగా వ్యవహరించాలి. సో ఇది ప్రాథమిక విధుల్లో మనకి ఎక్కడా పొందుపరచలేదు. పిల్లల గౌరవం తగ్గించే చర్యలను విడనాడాలి. సో ఇది కూడా మనకి ప్రాథమిక విధుల్లో మనకి ఎక్కడా పొందుపరచలేదు ఫ్రెండ్స్.
థర్డ్ వన్, మానవ ప్రాణ గౌరవమును తగ్గించే చర్యలను విడనాడాలి. ఇది కూడా ప్రాథమిక విధుల్లో మనకి చెప్పలేదు. మహిళల గౌరవం తగ్గించే చర్యలను విడనాడాలి. సో మనకి ఆర్టికల్ క్లాజ్ ఈ ప్రకారము మనకి ప్రాథమిక విధుల్లో మహిళల పట్ల సోదరభావాన్ని కలిగి ఉండాలి, మహిళలను గౌరవించాలి అన్నటువంటి విధిని మనకి పొందుపరచడం జరిగింది కాబట్టి డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, ప్రాథమిక విధులు వీటిని గుర్తు చేసేందుకు ఉద్దేశించబడినవి. సో ప్రాథమిక విధులు అనేవి ప్రధాన ఉద్దేశం ఇది అని చెప్పడం జరిగింది. సో అదేంటో మనం చూద్దాం. ఫస్ట్ వన్, రాజ్యాంగం ద్వారా కల్పించిన విధులను రాజ్యం నిర్వహించడం. సో ఇది రాజ్యం కోసం కాదు ఫ్రెండ్స్. సో కాబట్టి ఏ రాంగ్ అవుతుంది. న్యాయ వ్యవస్థ సక్రమ న్యాయ నిర్వహణకు న్యాయ వ్యవస్థకి ప్రాథమిక విధులకి సంబంధం లేదు. ప్రతి పౌరుడు ప్రజాస్వామ్య నడవడిక యొక్క మౌలిక నిబంధనలను పాటించడం. సో ప్రతి పౌరుడు కూడా ప్రజాస్వామ్యం పట్ల గౌరవంగా ఉండి మంచి నడవడికను కలిగి ఉండాలనే ఉద్దేశంతో మనకి ప్రాథమిక విధులను పొందుపరచడం జరిగింది కాబట్టి సి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి డి కూడా చూద్దాం. ప్రజల సంక్షేమం కొరకు శాసనసభ చట్టాలు చేయడము, ఇది మనకు ఆదేశ సూత్రాల్లో చెప్పడం పడింది తప్ప ప్రాథమిక విధి అయితే కాదు. సో ఈ ఆన్సర్ అనేది సి అవుతుంది. తరువాత ప్రశ్న, వీరి సిఫార్సుల అనుసారం ప్రాథమిక విధులను నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ద్వారా రాజ్యాంగంలో చేర్చబడినవి. సో ఎవరి సిఫార్సుల ద్వారా అంటే స్వరణ్ సింగ్ కమిటీ. స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు మనకి ప్రాథమిక విధులను చేర్చడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలింపుము. ప్రాథమిక విధులు, ప్రాథమిక విధులకు సంబంధించిన సరైన స్టేట్మెంట్ను గుర్తించండి అంటున్నారు. ఫస్ట్ వన్, ఎల్లప్పుడూ భారత రాజ్యాంగంలో భాగంగానే కొనసాగుతున్నవి. సో దీనికి అర్థం ఏంటంటే ప్రాథమిక విధులు అనేవి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఉన్నాయి అంటున్నారు. కానీ మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి మనకి ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి మనకేమర్థమవుతుంది, ఈ ప్రాథమిక విధులు అనేవి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి అంటే అంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి రాజ్యాంగంలో లేవు, మధ్యలో ఒక సవరణ ద్వారా చేర్చడం అనేది జరిగింది. సో కాబట్టి ఆప్షన్ ఏ అనేది వన్ అనేది రాంగ్ అవుతుంది. సెకండ్ వన్, ఒక సవరణ ద్వారా చేర్చబడినవి. ఒక కాదు, సవరణ ద్వారా చేర్చబడినవి. సో సవరణ ద్వారా చేర్చబడినవి అంతే కదా ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పది ప్రాథమిక విధులను, అలాగే రెండు వేల రెండవ సంవత్సరంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఒక ప్రాథమిక విధులను, మొత్తంగా పదకొండు ప్రాథమిక విధులను ఒక సవరణల ద్వారా చేసి మనకి భారత రాజ్యాంగంలో చేర్చడం అనేది జరిగింది. సో కాబట్టి రెండు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. థర్డ్ వన్, భారత పౌరులందరికీ ఇవి తప్పనిసరి. సో భారత పౌరులందరికీ వర్తిస్తాయి, కానీ తప్పనిసరి అంటున్నాడు. తప్పనిసరి కాదు ఫ్రెండ్స్. అంటే ప్రాథమిక విధులను మనం విధించ అంటే పాటించకపోతే వాటికి న్యాయబద్ధత లేదు, తప్పనిసరి అయితే కాదు. కాబట్టి థర్డ్ అనేది రాంగ్ అవుతుంది ఫ్రెండ్స్. సో మరి ఈ యొక్క ప్రశ్నకు ఆన్సర్ అనేది రెండు మాత్రమే.
తరువాత ప్రశ్న, ఈ క్రింది విధులు పౌరులకు మరియు రాజ్యం కొరకు నిర్దేశించబడినవి. అంటే క్రింది ఇచ్చిన స్టేట్మెంట్లు అనేవి పౌరులకు మరియు రాజ్యం కొరకు ఇద్దరు కోసం నిర్దేశించబడినవని చెప్పడం జరిగింది. సో ముందు వాటిని సపరేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్, శాస్త్రీయ దృక్పథాన్ని అభివృద్ధిపరచడం. శాస్త్రీయ దృక్పథాన్ని అభివృద్ధిపరచడం అనేది మనకి ఫిఫ్టీ వన్ క్లాజ్ హెచ్లో మనకి ప్రాథమిక విధిగా మనకి చెప్పడం అనేది జరిగింది. సో సెకండ్ వన్, ఉమ్మడి సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడం. సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడము, మహిళలను గౌరవించడము అనేది మనకి ఆర్టికల్ ఫిఫ్టీ వన్ క్లాజ్ ఈలో మనకి మనకి ప్రాథమిక విధిగా చెప్పడం అనేది జరిగింది. థర్డ్ వన్, గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయట. ఇది మనకి ఆర్టికల్ ఫార్టీలో ఆదేశ సూత్రంగా చెప్పడం జరిగింది కాబట్టి ఇది రాజ్యం కొరకు చేసినటువంటి ఒక విధి. అలాగే ఫోర్త్ వన్, ఆర్థిక అసమానతలను తగ్గించడం. సో ఆర్థిక అసమానతలు తగ్గించడం కూడా మనకి రాజ్యం కొరకు నిర్దేశించినటువంటి నియమం, అంటే ఆదేశ సూత్రం. ఫిఫ్త్ వన్, ఏకరీతి పౌరస్మృతిని కలిగి ఉంచడం. ఇది కూడా ఆదేశ సూత్రం. ఆర్టికల్ ఫార్టీ ఫోర్ ఉమ్మడి పౌరస్మృతి లేదా యూనిఫామ్ సివిల్ కోడ్ అంటాం. సో ఇది కూడా మనకి ఆదేశ సూత్రం అవుతుంది, అంటే రాజ్యం కొరకు నిర్దేశించబడినటువంటి నియమం. సిక్స్త్ వన్, దేశాన్ని సమర్థించుట. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే దేశాన్ని సమర్థించడం అంటే దేశ రక్షణకు పాటుపడాలి అని అర్థం. సో దేశ రక్షణకు పాటుపడడం అనేది ఆర్టికల్ ఫిఫ్టీ వన్ క్లాజ్ డిలో మనకి ప్రాథమిక విధిగా చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ ఏం అడిగాడు, వీటిలో అంటే పైన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో పౌరుల ప్రాథమిక విధులు కలిగి ఏవి ఉన్నాయి అని అడుగుతున్నారు. అంటే పౌరుల ప్రాథమిక విధులు first one, second one, sixth one. So కాబట్టి ఆన్సర్ అనేది సి అవుతుంది. తరువాత ప్రశ్న, ఈ క్రింది భారత రాజ్యాంగ ప్రకరణలో ఏది పర్యావరణ పరిరక్షణ మరియు మెరుగునకు సంబంధించింది? క్వశ్చన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి క్రింది వాటిలో ప్రాథమిక విధి ఏంటి అని అడగటం లేదు. భారత రాజ్యాంగ ప్రకరణలో ఏది ఏ ప్రకరణ పర్యావరణ పరిరక్షణ కొరకు సంబంధించింది అని అడగటం జరిగింది. సో కాబట్టి ఒకసారి స్టేట్మెంట్లు చూద్దాం. ఏ ప్రకరణ ఫార్టీ ఎయిట్ ఏ మాత్రమే, అంటే ఫార్టీ ఎయిట్ ఏ అనేది మనకి పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి భారత రాజ్యాంగంలో ఈ ఫార్టీ ఎయిట్ ఏ క్లాజును చేర్చడం అనేది జరిగింది. ఇది ఏం చెప్తుందంటే పర్యావరణ పరిరక్షణ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది కరెక్ట్ అవుతుంది. మిగతా ఆప్షన్ కూడా ఒకసారి చూద్దాం. బి అనేది ప్రకరణ ఫిఫ్టీ వన్ ఏ అంటే ప్రాథమిక విధి కూడా అంటున్నారు. సో మనకి ఫిఫ్టీ వన్ క్లాజ్ జీ ప్రకారము పర్యావరణాన్ని పరిరక్షించడం ప్రాథమిక విధిగా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ ప్రకరణ కూడా పర్యావరణ పరిరక్షణ గురించి చెప్తుంది. రెండు చెప్తున్నాయి కదా, థర్డ్ వన్ కూడా చూద్దాం. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏ ఇది పర్యావరణ పరిరక్షణ గురించి చెప్తుంది, మరియు ప్రకరణ అంటే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఇది కూడా పర్యావరణ పరిరక్షణ గురించి రెండు చెప్తున్నాయి. కాబట్టి మనకి ఇప్పుడు ఆన్సర్ అనేది సి అవుతుంది ఫ్రెండ్స్. సో ఇవి ఫ్రెండ్స్ మనకి ప్రాథమిక విధులకు సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి వివరణ. సో నెక్స్ట్ వీడియోలో పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you, ధన్యవాదములు.